జై తెలంగాణ! జై తెలంగాణ!
జై ఈశ్వరన్న! బీఆర్ఎస్ పార్టీలోనే యువజన విభాగంలో, విద్యార్థి విభాగంలో పనిచేస్తున్నటువంటి తమ్ముళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి యువకులతో, సోషల్ మీడియా తమ్ముళ్ళతో ప్రత్యేకంగా ఒకసారి కలిసి ఇంటరాక్షన్, మంచి చెడు అన్ని విషయాలను మాట్లాడుకుందాం. అధికారం 10 ఏండ్లు అభివృద్ధి ప్రస్థానంలో నడిపించిన సందర్భంలో తప్పకుండా వారికి బీఆర్ఎస్ పార్టీ అండగా, మేము కూడా అండగా ఉన్నామని అన్న ప్రత్యేకంగా మీకు తెలియజెప్పడం కోసమే ప్రత్యేకంగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో ఏ విధంగా మనము ఈ యొక్క ఎన్నికల కార్యాచరణలో కార్యోన్ముఖులై పనిచేయాల్సినటువంటి అవసరం, సందర్భం ఉన్నదనేటువంటి విషయాలను కూడా మనం ఒక్కటొక్కటిగా మాట్లాడుకుందాం. పెద్దలు మన గురువర్యులు అన్నగారు, ఈశ్వరన్న గారు ప్రత్యేకంగా మీ అందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. వాస్తవంగా యువజన విభాగంలో, విద్యార్థి విభాగంలో ఈ రాజకీయ స్పృహ కలగడం అనేది చాలా గొప్ప సందర్భం. చాలామందికి ఈ రాజకీయాల పట్ల నాయకుల దగ్గర ఉండేటువంటి ఆలోచన అలవాటు రాదు. అటువంటి ఆలోచన అలవాటు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ జీవితంలో తప్పకుండా స్థిరపడాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ యొక్క రాజకీయాలలో అన్నలతోని ఇవన్నిటితో కూడా సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటారు. అందులో ఉదాహరణనే నేను. నేను చిన్ననాడు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాతనే ఈ రాజకీయాలలో అన్నతోని నేను కలవడం జరిగింది. ఆ రోజు పెద్దగా మేము పదవులు ఆశించి అన్నతోని కలవలేదు. ఈ యొక్క జీవితంలో పెద్దగా నాయకులము కావాలనేటువంటి కోరికలు కూడా ఆనాడు లేవు. కానీ ఒకటే ఉండే, కొప్పుల ఈశ్వరన్న గారు మంచి నాయకుడు, అన్నతోని కలిసి పనిచేయాలి అనే ఆలోచన మాత్రమే ఉండే. ఆనాడు ఉన్నటువంటి ఆ పరిస్థితులలో పనిచేసుకుంటూ పనిచేసుకుంటూ ఇలా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు సేవ చేసేటువంటి గొప్ప ఒక స్ఫూర్తిని, చైతన్యాన్ని నాలో కలిగించినటువంటి కొప్పుల ఈశ్వరన్న ఇలా ఒక 20 ఏండ్ల ప్రస్థానంలో అనేక మందితోని అనేక ప్రజలకు సేవ చేసినటువంటి కొప్పుల ఈశ్వరన్న ఈసారి మనందరికీ కూడా ఒక ఎంపీ అభ్యర్థిగా ఈ ప్రాంతంలో పోటీ చేసేటువంటి గొప్ప సందర్భం రావడం అనేది నిజంగా మనందరి అదృష్టం. కేసీఆర్ గారు ప్రత్యేకంగా పిలిచి, ఈశ్వర్ గారు మీరైతేనే అక్కడ అభ్యర్థిగా బాగుంటుంది, వెంకటేష్ నేత గారు 5 ఏళ్ళు ఎంపీగా ఉండి ఎవరికి కూడా అందుబాటులో లేరనేది ఒక అది వచ్చేసింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ తరఫున మీ నాయకత్వంలో అయితేనే అక్కడ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను కాపాడగలుగుతారు, పార్టీని నిలబెట్టగలుగుతారు, రేపు ప్రజలకు సేవ చేయగలుగుతారని కేసీఆర్ గారు పిలిచి ప్రత్యేకంగా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మనందరి కోసమే కేసీఆర్ గారు ఈశ్వరన్నను నిల్చుండబెట్టిండు అనేది ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను.
Korukanti చంద్ర గారు చెప్పినట్టు మీరు తెలంగాణ ఉద్యమంలో బంగారు తెలంగాణ సాధన భాగస్వాములని మర్చిపోకండి. ఎందుకంటే మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి ప్రజలకు అత్యాశ చూపెట్టి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. కానీ మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా దేశంలోనే పనిచేసి మేము పనిచేసినాం, మాకెందుకు ఓటేయరని పార్టీ ఏదైతే ఏదన్నా ఉన్నది అని అంటే అది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, అది కేసీఆర్ మాత్రమే. మేము మా అనుభవంలో చూస్తున్నాం, ఓ 50 సంవత్సరాల నుంచి రాజకీయాలలో చూస్తున్నాం, ఎంతోమంది మాటలు చెప్పడమే కానీ పనిచేసిన సందర్భాలు లేవు. ఏ 10 ఎలక్షన్లు చూడొచ్చు, 10 అసెంబ్లీ, 10 పార్లమెంట్ ఎలక్షన్లు చూడొచ్చు. మేము ఎప్పుడు కూడా ఎలక్షన్ వచ్చినప్పుడు మాట్లాడతారే తప్ప పనిచేసిన సందర్భాలు లేవు. కానీ బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ వచ్చిన బీఆర్ఎస్గా ఉన్నటువంటి ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రికి రాని ఆలోచనలు బంగారు తెలంగాణ సాధన అంటే ఎట్లా ఉండాలనే ఒక మోడల్గా ప్రతి వర్గాన్ని గుర్తుపెట్టుకొని అనేక సంక్షేమ పథకాలు దేశమే మన వైపు చూసే విధంగా రైతు బంధు అనేది రైతుల ముఖాన చూసే వాళ్ళు ఉండకపోదురు. ఇంతకుముందు లీడర్లు ఎంపీగా ఎమ్మెల్యేలుగా గెలిచి వాళ్ళ పనులు ఏదో వాళ్ళు చేసుకునే తప్ప రైతుల ముఖాన్ని చూసిన వాళ్ళు ఉండకపోదు. ఈరోజు మీరందరూ కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే అని నేను అనుకుంటున్నాను. రేపు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, ఈ ప్రాంతంలో యువతకు ఈ ప్రాంతానికి ఏం కావాలి, ఈ ప్రాంతానికి ఏం తీసుకొస్తే యువతకు ఉపాధి దొరుకుతుందని చెప్పి ఆలోచించే శక్తి ఉన్న నాయకుడు, సీనియర్. మరి అన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని 7 నియోజకవర్గాలలో ఒక ఎమ్మెల్యే లేనప్పటికీ కూడా ఈశ్వరన్న గెలుస్తాడని చెప్పి అనేక సర్వేలు చెప్తున్నాయి.
అతి తక్కువ సమయంలోనే ప్రజలు చీదరించుకునే విధంగా, ఈసరించుకునే విధంగా ఈ తప్పు ఎందుకు చేస్తే ఒక ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే తెలంగాణ రాకముందు ఉన్నటువంటి పరిస్థితులు ఉంటున్నాయో మళ్ళీ మనం చూడబడుతుంది. తెలంగాణ రాకముందు నీళ్లు లేవు, కరెంటు లేదు, వ్యవసాయాలు సాగలేదు, వలసలు ఉన్నాయి, ఆత్మహత్యలు ఉన్నాయి, చేనేత కార్మికుల ఆకలి చావులు ఉన్నాయి, లక్షల ఎకరాలలో బీడు భూములు ఉన్నాయి. మళ్ళీ 4 నెలలు తిరగకముందే అవన్నీ కూడా మనం కళ్ళ చూడవలసినటువంటి పరిస్థితి వచ్చింది కదా అని మదనపడుతున్నటువంటి తరుణంలో మళ్ళీ మనకి ఒక పార్లమెంట్ ఎన్నికలు రావడం జరిగింది. ఒక విషయాన్ని ప్రజలకు అందించాలంటే ఈరోజు ఎవరి చేతిలో చూసినా స్మార్ట్ ఫోన్ ఉన్నది. ఒక్క విషయం నిమిషాల మీదనే ప్రపంచానికి అందించగలిగినటువంటి ఒక బలమైన శక్తివంతమైనటువంటి ఒక వ్యవస్థ ఉన్నది అని అంటే అది ఖచ్చితంగా సోషల్ మీడియానే చెప్పచ్చు. న్యాయం గెలవడం వల్లనే సమాజానికి మేలు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని నమ్మి పనిచేసేటువంటి వాళ్ళే సోషల్ మీడియా వారియర్స్. అందుకే మీరు కరెక్ట్గా మోటివేట్ అయితే మీరు ఇక్కడ కూర్చున్నది ఒక 100-150 మందే కావచ్చు, లక్షల మందిని మోటివేట్ చేయగలిగిన శక్తి సామర్థ్యాలు మీకే ఉన్నాయి. ఇక మేము ఇక్కడ ఉపన్యాసం మాట్లాడుతున్నాం, ఈ ఉపన్యాసం నేను ఒక్కనే మాట్లాడుతున్నా. ఇక మీరు అక్కడ తీసే వీడియో కనుక ఒక్కసారి గ్రూప్లో షేర్ చేస్తే మీరు అందరూ షేర్ చేస్తే లక్షలలోకి వెళ్ళిపోతుంది, ఒక్క మాట కూడా ఆగకుండా. అది మీకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యత. ఎన్నికల్లో ఏంటంటే వాస్తవాలు మనం ప్రచారం చేద్దాం, వాస్తవాలనే ప్రచారం చేద్దాం.
తర్వాత మన మీద వచ్చేటువంటి అవాస్తవాలను తిప్పికొడదాం. వాళ్ళకున్న అస్త్రం ఏంటంటే మన మీద తప్పుడు కథనాలు ఏర్పాటు చేసి ఎక్కడనో కాడ మనం కార్నర్ చేయాలనే ప్రయత్నం చేస్తారు. వాటిని బలంగా తిప్పికొట్టాలి. ఒక్కొక్కరికి ఒక థాట్ వస్తుంది, నేను చెప్తున్నా కదా. ఒకరికి వచ్చిన ఆలోచన ఇంకొకరికి రాదు. అదే మనిషికి ఉన్నటువంటి బ్రెయిన్ పవర్. ఒకరు మాట్లాడేది ఇంకొకరికి రాదు, ఇంకొకరు చేసేది ఇంకొకరికి రాదు. కాబట్టి ఒక్కొక్కరి ఆలోచన విధంగా వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఆ పద్ధతిలో మనం చేసేటువంటి పాజిటివ్నెస్ కావచ్చు, మనం ఇదివరకు నిర్వహించినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, తర్వాత మనం టార్గెట్ చేస్తూ మనం ఎక్కడైతే డిఫేమ్ చేయాలనో, మన పార్టీని బదనాం చేయాలనో, ఈ ఎన్నికల్లో మనం ఓడించాలనే కుట్రతో చేసేటువంటి ఏ పోస్టునైనా మనం తిరిగి తిప్పి కొట్టేటువంటి ప్రయత్నం చేయాలి.